ఇక ఫోన్ ట్యాపింగ్ అంశంపై బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
సినిమా యాక్టర్స్ ఫోనీని బ్లాక్మెయిల్ చేసిర్రు, అందరు తెలిసిందే అది. ఇది ఇంటెలిజెన్స్ పనిచేసేది. మరి నాకు తెలిసిన ఇంటెలిజెన్స్ ఇటువంటి ఇంటెలిజెన్స్ కాదు, నీకు తెలిసిన ఇంటెలిజెన్స్, నువ్వు పని చేయించుకున్న ఇంటెలిజెన్స్ గిరి. నీకు నాకున్న తేడా, నీకు గది తెలుసు, నాకు గిది తెలుసు, నీకు బాగా తెలుసు కదా. చెప్పు మరి ఇప్పుడు నీ ఇంటెలిజెన్స్ ఏం చేసింది చెప్పు. ఏడవైనా పైసలు రికవరీ చేసిన పైసలు ఏడవైనాయి, ఎంత పట్టుకున్నారు, ఎంత రికవరీ చేసారు? నీకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? దుబాయ్ అది కర్ణాటక ఎలక్షన్లో పైసలు ఇస్తేవి పోయి, బెంగాల్ ఎలక్షన్ పోయి పైసలు ఇస్తేవి, ఢిల్లీ ఎలక్షన్లో పోయి పైసలు ఇస్తేవి Congress వాళ్ళకు. ఎక్కడి నుంచి వచ్చినా నీకు పైసలు అంటున్నా. Congress వచ్చినా మిగతా పార్టీకి ఇచ్చినావు. బెంగాల్ పోయి మీ అయ్య పోయి పైసలు ఇవ్వలేదా? ప్రమాణం చేయమని చెప్పి మీ అయ్యను. బెంగాల్ పోయి మమతా బెనర్జీ గారికి మీ అయ్య పోయి పైసలు ఇవ్వలేదా? ఇప్పుడు Congress పార్టీలో చేరిన నాయకుడే పోయి మీ అయ్యబడి పోతే మీ అయ్యను మమతా బెనర్జీ గుర్తుపట్టలే, మీ అయ్యను బయట ఉంచింది మమతా బెనర్జీ. ఇప్పుడు Congress పార్టీలో చేరిన నాయకుడిని లోపల తీసుకుపోయింది. మీ అయ్య ఇన్సల్ట్గా ఫీల్ అయ్యిండు. ఇది వాస్తవం కాదా? ముంబైలో పోయి పైసలు లేదా ఎలక్షన్లకు? ఇన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు అమ్మా నీతులు చెప్పేది, నీ బండారం అంతా బయటపడతా, అన్నీ ఉన్నాయి. వ్యక్తిగతంగా పోవద్దు, అటువంటి క్యారెక్టర్ అనేది కాదు, ఇది మంచిది కాదు అని మాత్రమే సంస్కారం అనేది అడ్డం వస్తుంది కాబట్టి నేను దూరం ఉన్నా. చెప్పు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ గురించి నేను చెప్పినా, మరి నువ్వు చెప్పు, నీ ఎస్ఐబి ఏం చేసింది చెప్పు. రాధాకృష్ణ స్టేట్మెంట్ ఇచ్చింది కదా, దాని సమాధానం చెప్పు. బాగుండి వచ్చిన సమాధానం చెప్పు దానికి. నేను ఇప్పించినా, మా పార్టీ నాయకులు ఇప్పించిరా? సిగ్గుండాల మా కార్యకర్తల గన్ని కేసులు పెట్టినావు, నా మీద కేసులు పెట్టినావు, మా నాయకుల మీద కేసులు పెట్టినావు, జైల్లో పంపినావు. నువ్వు ఎలా మాట్లాడేది?
అంటే సంజయ్ గారు, మీ దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఉన్నప్పటికీ BRS నేతల మీద ఎలాంటి కేసులు నమోదు, ఎందుకంటే మీ దగ్గర ఉన్న చట్టాలు ఉన్నాయి ఆల్రెడీ.
కేసులు మేము చేయరాదు, ఏదున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి.
టెలికాం యాక్ట్ మీ చేతిలో ఉంటుంది.
ఇలా అందుకే మేము ఏమంటున్నాం, దయచేసి ఇవి కేంద్రం మొదలు కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వము స్పందిస్తలేదు కాబట్టి హైకోర్టులో కూడా కేసు వేసినాం మేము. ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు గతంలో కూడా కేసు వేయించిండు. ఏది హైకోర్టులో కేసు నడుస్తున్నది. మేము స్వయంగా సిబిఐ రావాలి, ఈడీ రావాలంటే ఎప్పటికొద్దు,
అంటే మీరే చెప్తున్నారు మమతా బెనర్జీకి డబ్బులు ఇచ్చారని చెప్పేసి, కర్ణాటక డబ్బులు ఇచ్చారు, ఢిల్లీ అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ
ఇది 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 కాదు అని చెప్పి చెప్పని చెప్పు.
అన్ని ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు కదా.
ఇన్వెస్టిగేషన్ చేసే అధికారం లేదు కదా. పైసలు ఇచ్చినప్పుడు సూచిస్తారా? ఇగో పైసలు తీసుకొని ఇస్తారా?
కాదు, పైసలు ఇయ్యంగా కొన్ని పైసలు తీసిస్తారా? ఇస్తారా? ఇస్తారా? పోయి నేను ఇస్తున్న పైసలు అని చెప్పండి, ఇయ్యలేని చెప్పని చెప్పు, ప్రమాణం చెప్పని చెప్పు.
అంటే ఫోన్ ట్యాపింగ్ అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని భావించవచ్చు. ఎందుకంటే మీ చేతిలో ఉంటే టెలికాం యాక్ట్ అంతా కూడా మీరు
నా ఎస్ఐబి మళ్ళీ చెప్తున్నా, ఎస్ఐబి అనేది మావోయిస్టులకు వ్యతిరేకంగా ఏర్పాటు చేయబడిన సంస్థ ఇది. కాబట్టి మావోయిస్టులకు సంబంధించిన సింపథైజర్స్ పేరుతోని వీళ్ళు లిస్టు పంపారు. వీళ్ళు మావోయిస్టు సింపథైజర్స్ అని చెప్పి లిస్టు పంపారు. అప్పుడు కేంద్రం ఏం చేసింది, మేము అట్లా ఇవ్వరాదు, అసలు దీనికి ఈ ప్రభాకర్ రావు ఎవరు అని టెలికాం డిపార్ట్మెంట్ క్వశ్చన్ చేసింది. ఎవరిని? రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభాకర్ రావు వెంటనే ఐజీ అని తప్పు నివేదిక పంపింది. మరి కేంద్ర ప్రభుత్వము అప్పుడు సహకరించిందనుకో, ఏమంటారు అప్పుడు? మావోయిస్టులు ఉన్నా కూడా మేము లిస్టు పంపినా కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు అనేది ఎవరంటారు? వీళ్ళంటారు కదా.
అంటే గంత సమాచారం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఉందా? అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, ఇక్కడ మావోయిస్టులు లేని ఇక్కడ
అన్న నమ్మకం మీద నడుస్తుంది ప్రభుత్వం. అన్నిటి మీద కూర్చుంటే ఏ ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం నడవదు, ఏ రాష్ట్ర ప్రభుత్వం ముందు పోదు. ఇలా మేము బడ్జెట్ ఇస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వము దానికి అనుగుణంగా బడ్జెట్ కేటాయిస్తుందా? చెప్పు.
అంటే ఒకటి చాలా సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా నేరుగా కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసిన సంఘటనలే.
ఎక్కరా చెప్పండి, ఒక సంగతి చెప్పు
అంటే ఒకటి మావోయిస్టులు కావచ్చు, లేకపోతే ఉగ్రవాదులు కావచ్చు. అంటే
అన్న. రాష్ట్ర